హలో అండి, welcome back to my channel It's Me Teju's world. ఈరోజు నేను టమాటో చారు రెసిపీ ఎలా చేయాలో అండ్ నా వేలు నేను ఎలా చేస్తాను అనేది చూపిద్దామని చెప్పి ఈ వీడియోని అయితే తీశాను. దీనికోసం అయితే నేను చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే నాకు సరిపోయింది. ఆల్మోస్ట్ అందరు ఇట్లానే చేస్తారు. ఈ వీడియో తీయడం దేనికంటే తెలియని వాళ్ళకి లేదా కొత్తగా ట్రై చేద్దాము అనుకున్న వాళ్ళకి ఏమైనా యూజ్ అవుతుందేమో అని చెప్పి తీస్తున్నాను. దీనికోసం నేను నాలుగు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి అండ్ కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను. ఇవన్నీ కళాయిలో వేసుకొని కొంచెం చిటికెడంత పసుపు ఇంకా సాల్ట్ కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేసుకున్న దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ మరిగించిన తర్వాత దీంట్లోనే మనం కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఎండుమిర్చి అండ్ నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇవి మంచిగా ఉడికిన తర్వాత దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అండ్ దీంట్లో మసాలా మిక్స్ కోసం నేను మెంతులు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఒకటి అండ్ నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని మంచిగా దంచుకున్నాను అనమాట. నేను కొంచెం ఘాటుగా ఉండాలని చెప్పి ఆ ఫ్లేవర్ కోసం పెప్పర్ యాడ్ చేసుకున్నాను. ఈ మిరియాలు ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. కానీ దీనివల్ల టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ మనం ఇది మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అంతలోకే మనం ఈ టమాటా మిశ్రమం ఉంటుంది కదా, అది చల్లారిపోయి ఉంటుంది. దీన్ని మనం మంచిగా స్మాష్ చేసుకొని దాని రసం మొత్తం తీసుకోవాలన్నమాట. ఫస్ట్ ఈ గిన్నెలో ట్రై చేశాను, ఇది వర్కౌట్ అవ్వట్లేదులే వీడియో కోసం ఎందుకని చెప్పి మళ్ళీ కాంప్రమైజ్ అయిపోయి నార్మల్ గిన్నె అయితే యూజ్ చేశాను. మంచిగా మొత్తం ఆ టమాటో జ్యూస్ అంతా నేను తీసేసుకున్నాను. దాని తర్వాత సేమ్ ఇందాక మనం టమాటా రసం ఎట్లయితే చేసుకున్నామో దాంట్లో యూస్ చేసిన తాలింపే ఇప్పుడు మనం టమాటా రసం తాలింపుకి యూస్ చేస్తున్నాము. దీనికోసం కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ తీసుకొని అందులో జీలకర్ర, ఆవాలు అండ్ ఆనియన్స్, మిర్చి, ఎండుమిర్చి, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంగువ ఇంకా నేను మెంతి పొడి కూడా యూస్ చేశాను. ఎందుకంటే ఇది ఫ్లేవర్తో పాటు ఇంకా మనకి హెల్త్కి కూడా చాలా మంచిదని చెప్పేసి నేను యూస్ చేస్తాను అనమాట. పులుసులో ఇంకా ఏదన్నా మంచి ఫ్లేవర్ఫుల్గా కావాలి అన్నప్పుడు నేను మెంతి పిండి కూడా ఇంగువతో పాటు యాడ్ చేస్తాను. అండ్ మనం మసాలా మిక్స్ కూడా వేసాను అనమాట ఇందులో. అండ్ కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం టమాటా ప్యూరీ ఉంది కదండి, ఆ జ్యూస్ కూడా నేను ఇందులో వేసుకున్నాను. ఈ టైంలోనే మనం చింతపండు పులుపుకి ఇంకా టేస్ట్కి సరిపడినంత ఉప్పు కారం ఇప్పుడే చూసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఉప్పు కారం కూడా వేసుకొని మంచిగా మరిగించుకోవాలన్నమాట. చూసారు కదా, చక్కగా బాయిల్ అవుతుంది. ఇంకా అంతేనండి, అయిపోయింది. దీన్ని మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉండే, యమ్మీగా ఉండే టమాటా చారు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇట్లాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.